చేసింది.
இதுல இருந்து நாம் கற்றுக்கொள்ள வேண்டியது என்ன?
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సంగతి ఏంటంటే, అమ్మ అక్కడక్కడ తిరగద్దు పిల్లలు, అక్కడక్కడ కూర్చోసండి. వాక్యం చెప్పేటప్పుడు అటు ఇటు తిరగద్దు.
என்ன வேண்டும் என்று சொன்னா, சத்தத்தை கேட்க காதை திறக்கணும்.
ఏం కావాలి అని అంటే, మన చెవులు దేవుని స్వరాన్ని, దేవుని యొక్క శబ్దాన్ని వినేటట్టు చెవులు తెరవబడాలి.
இன்னைக்கு சத்தம் கேட்காதனால தான் நம்ம பிரச்சனையா இருக்குது நமக்கு.
మనం ఆయన స్వరం వినకుండా ఉంటున్నాం కాబట్టే మనం ఇంకా అలాగనే ఉన్నాం.
நிறைய சத்தம் கேட்கிறோம்.
చాలా మంది వినట్లే.
நிறைய சத்தம் கேட்கிறோம்.
చాలా శబ్దం వినాలి మనం.
உலக சத்தம் கேட்கிறோம்.
లోకంలో ఉన్న శబ్దాలన్నీ వింటున్నాం.
வீட்டுல என்ன சண்டை போடுற சத்தம் கேட்கிறோம்.
ఇంట్లో ఏ గొడవ చేసే శబ్దం వినబడుతుందో,
வீட்டுல ஓடுற டிவி சத்தம் கேட்கிறோம்.
ఇంట్లో మరి టీవీ శబ్దం.
இப்படிப்பட்ட சத்தத்தை கேட்ட உன் வாழ்க்கை மாறாது.
అయితే ఇలాంటి శబ్దాలు వినటం వల్ల మన జీవితాలు మారవు.
இன்னைக்கு உன் வாழ்க்கையில ஒரு நம்பிக்கை விசுவாசம் வர வேண்டும்னா இயேசுவின் சத்தத்தை நீ கேட்க வேண்டும்.
నీలో విశ్వాసము నమ్మకం పెరగాలి అని అంటే దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినాలి.
இன்னைக்கு அந்த சத்தம் கேட்காம தான் விடுதலை கிடைக்கல.
ఆ స్వరం వినలేకపోవటం కాబట్టే ఈ రోజు ఎన్ని మీటింగ్లకు వెళ్ళినా మనకు స్వస్థత రావట్లేదు.
என்னப்பா மெசேஜ்?
ఏంటయ్యా మెసేజ్?
சூப்பர்.
సూపర్ ఉంది.
சூப்பர்.
సూపర్ ఉంది.
அருமையா பேசினாரு.
బాగా మాట్లాడాడు.
சூப்பர் மெசேஜ் பா.
సూపర్ మెసేజ్ అయ్యా.
அந்த அம்மா கூப்பிட்டு, என்னம்மா வாக்கியம் பேசுறாரு?
ఆమెను పిలిచి, ఏం వాక్యం మాట్లాడాడమ్మా?
பாஸ்டர் சூப்பரா பேசுறாரு பாஸ்டர்.
పాస్టర్ గారు సూపర్ గా మాట్లాడారు.
பேசும்போது நல்ல அபிஷேகம்.
అన్ని బాగానున్నాయి.
ஆனா என்ன பேசுறேன்னு தெரியல.
కానీ ఏం మాట్లాడిందో తెలియలే.
இன்னைக்கு பேசும்போது இல்ல,
ఇప్పుడు మాట్లాడేటప్పుడు
சத்தம் கேட்க எப்படி தெரியுமா?
వినేటప్పుడు ఎలా ఉంటది?
பிசாசு அப்படியே மூடுவான்.
అబ్బో, సాతానుడు అలాగనే మూచేస్తాడు.
எங்கேயோ கொண்டு போவாரு.
ఎక్కడికో తీసుకెళ్తాడు.
பாஸ்டர் சீக்கிரம் முடிச்சா வீட்டுக்கு ஓடணும்பா.
తొందరగా ముగిస్తే పాస్టర్ గారు తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటాం.
இன்னொரு சத்தம் கேட்டுதான் இருக்கும் உள்ள.
ఇంకొక శబ్దం వినబడతా ఉంటది.
இன்னொரு சத்தம் என்ன தெரியுமா சொல்லும்?
ఇంకొక శబ్దం ఏం చెప్తుందో తెలుసా మనతో?
பசி எடுக்குதுப்பா.
బాగా ఆకలి అవుతుంది.
விட்டா ஓடணும்பா.
వదిలితే వెళ్ళిపోవాలనిపిస్తుంది.
இப்படி எல்லாம் உள்ள சத்தம் ஓடினே இருக்கும்.
లోపల ఇలాంటి సౌండ్లు వినబడతా ఉంటాయి.
வேதம் சொல்லப்பட்டிருக்கிறது.
వాక్యం సెలవిస్తుంది.
இதோ நான் கதவை தட்டுகிறேன்.
ఇదిగో నేను తలుపు తడుతున్నాను.
என் சத்தத்தை கேட்டா நான் உன்னிடத்துல வரேன்.
నా స్వరం విని తలుపు తెరిస్తే నేను మీ దగ్గరకు వస్తాను.
இன்னைக்கு சத்தம் கேட்டா இயேசு வருவாருப்பா.
శబ్దం వింటే ఏసయ్య వస్తాడు.
இன்னைக்கு இயேசு விருந்து சாப்பிடணுமா?
ఈ ఏసయ్య యొక్క విందు మీరు తినాలా?
இயேசு கூட உட்கார்ந்து நீ விருந்து சாப்பிட ஆசையா இல்லையா?
ప్రభుతో కూడా ఉండి భోజనం చేయాలా? విందు చేయాలా?
இது வேணுமா வேணாவா?
వద్దా?
பெரிய நடிகர்,
గొప్ప మరి హీరో,
பயங்கரமா சூப்பர் ஸ்டாரா இருக்கட்டும்.
ఒక సూపర్ స్టార్ అనుకో.
அவர் உங்க வீட்டுக்கு வந்து, நான் உங்க வீட்டுல வந்து சாப்பிட போறேன்னா,
ఆయన మీ ఇంటికి వచ్చి, నేను మీ ఇంట్లోకి వస్తే అన్నం తింటున్నాను.
சந்தோஷமா சந்தோஷம் இல்லையா?
సంతోషం ఉంటుందా? సంతోషం ఉండదా?
கேட்கல.
వినపడట్లా.
சத்தமா சொன்னதா?
గట్టిగా చెప్పండి, సంతోషం ఉంటుందా ఉండదా?
சூப்பர் ஸ்டாரே வந்து உங்க வீட்டுல வந்து நான் சாப்பிடுறேன்னு சொன்னா சந்தோஷமா சந்தோஷம் இல்லையா?
సూపర్ స్టార్ వచ్చి మీ ఇంట్లో అన్నం తింటున్నాడంటే మీకు సంతోషం సంతోషం కాదా?
கேட்கல.
ஆ? சந்தோஷமா சந்தோஷம் இல்லையா?
సంతోషమా, సంతోషం లేదా?
அப்போ உலக சூப்பர் ஸ்டாரே வந்தா இவ்வளவு சந்தோஷப்படுறான்னா,
లోకంలో ఉన్నట్టు సూపర్ స్టార్లు వచ్చి సంతోషపడుతుంటే మనము,
உலகத்தை உண்டாக்குன ஆண்டவர் உன் வீட்டுக்கு வரானா சந்தோஷம் இல்லையா?
లోకం మొత్తాన్ని సృష్టించిన సృష్టికర్త ఇంటికి వచ్చాను ఏంటంటే ఎంత ఆనందం అండి మన జీవితంలో.
அல்லேலூயா.
హల్లెలూయా.
அதான் அவர் வீட்டுல கதவை தட்டுறாரு.
ప్రభు అందుకే తలుపు తడుతున్నాడు.
டக்கு டக்கு டக் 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 தட்டுறாரு.
టకా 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 అని తడుతున్నాడు.
அந்த சத்தத்தை நீ கேட்டா இயேசு வருவாரு.
ఆ స్వరాన్ని నువ్వు వినగలిగితే యేసయ్య నీ ఇంట్లోకి వస్తాడు.
இல்லைன்னா வரமாட்டார்.
లేదు లేదు.
இன்னைக்கு பாட்டு நல்லா பாடுவோம்.
మనం పాటలు పాటలు పాడతాం.
ఏసయ్యా బంగారు ఏసయ్యా.
ఏసయ్య బంగారు ఏసయ్య అని పాట పాడతాం.
ఆయన బంగారే.
ఆయన బంగారమే.
మనము ఎలాగా?
మనము హల్లెలూయా.
அவர் கோல்டு தான்.
ఆయన గోల్డే.
அவர் எப்ப கோல்டு மேன் தான்.
ఆయన గోల్డ్ మ్యానే.
ஆனா நாம் எப்ப?
మనం ఎలా ఉన్నాం?
பிரியமானவர்களே, அந்த குருடனை பார்க்கும்போது
ప్రియమైన వారులారా, ఆ గుడ్డివాడిని చూసేటప్పుడు
அநேக இந்த சத்தத்தை கேட்டுக்கொண்டே இருந்தா.
అనేకుల యొక్క శబ్దాలు వింటూ ఉన్నాడు.
எவ்வளவு காசு போட சத்தத்தை கேட்டுக்கொண்டிருந்தாரு.
ఆ యొక్క చిల్లర డబ్బులు వేసేటప్పుడు శబ్దాలు విన్నాడు.
ஆனா அன்னைக்கு மட்டும் வித்தியாசமான சத்தம்.
కానీ ఆ రోజు మాత్రం ఒక వ్యత్యాసమైన సౌండ్ వింటున్నాడు.
அந்த சத்தத்தை கேட்ட உடனே விடுதலை.
ఆ శబ్దాన్ని వినిన వెంటనే ఆయనకి విడుదల వచ్చేసింది.
இன்னைக்கு ஆண்டவர் உனக்கு விடுதலை தர வேண்டும் என்றால்,
ఈ రోజు నీ జీవితంలో విడుదల కావాలంటే,
ஆண்டவர் சத்தத்தை கேட்ட உன் காது திறக்க வேண்டும்.
దేవుని స్వరాన్ని నువ్వు వింటే నీ చెవులు, దేవుని స్వరాన్ని వినడానికి నీ చెవులు తెరవాలి.
அப்படி திறக்கிற வேளையிலே உனக்குள்ள அந்த நம்பிக்கை விசுவாசம் நிச்சயமா செய்வாரு.
అలా తెరిచే సమయంలో నిశ్చయముగా విశ్వాస నమ్మకం నీలో ఫలిస్తుంది.
பிரியமானவர்களே, இன்னைக்கு நீ குடும்பத்திலே பிள்ளை இல்லாமல் மலடியோட உட்கார்ந்து கொண்டிருக்கலாம்.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు బిడ్డలు లేక ఒక గొడ్డురాలుగా కూర్చొని ఉండొచ్చు.
இன்னைக்கு உன்னை பார்த்து மலடி மலடி சொல்லி அந்த வார்த்தை சொல்லி அந்த சத்தத்தை கேட்டு அந்த சத்தம் உன் உள்ளத்தை உடைத்துக் கொண்டிருக்கலாம்.
ఆ యొక్క గొడ్రాలు గొడ్రాలు అనేటువంటి ఆ స్వరం వినేటప్పుడల్లా నీ జీవితం, నీ మనస్సు గాయపడుతుండొచ్చు.
இன்னைக்கு கர்த்தருடைய சத்தத்தை நீ கேட்கிற வேளையிலே
ఇదిగో ఈ రోజు నువ్వు దేవుని స్వరం వింటున్న సమయంలో
உன் கர்ப்பக்கண்ணியை திறந்த ஆண்டவர் சாமுவேலை போல ஒரு பிள்ளையை கொடுக்க போறாரு.
దేవుడు నీకు ఒక గర్భ ఫలాన్ని దేవుడు ఇయ్యబోతున్నాడు ఈ రాత్రి.
அந்த சத்தத்தை கேட்க நீ காதுகளை திறக்க வேண்டும்.
ఆ స్వరాన్ని వినటానికి నీవు జాగ్రత్తగా ఉండాలి.
சதரகலாத.
ఆమేన్.
ரிபல சந்தரபா.
Oh, thank you, thank you, thank you, Lord.
அது மட்டுமல்ல, உன் வயிற்றுல கட்டியோட இருக்கிறது.
అంత మాత్రమే కాదు, నీ యొక్క గర్భంలో గడ్డలుగా ఉన్నాయి.
அருமையான சகோதரியே, அந்த கட்டியால வயிற்று வலி வந்து கொண்டே இருக்கிறது.
ప్రియమైన సహోదరి, ఆ గడ్డల వల్ల నీకు నొప్పి వస్తుంది.
அந்த வயிற்று வலி சத்தத்தை உன்னால காண முடியல.
ఆ మరి ఆ కడుపుల నొప్పి వలన నీకు అర్థం చేసుకోలేని
இன்னைக்கு கர்த்தருடைய சத்தம் கேட்கிற வேளையிலே, அந்த சத்தம் உன்னை விடுவிக்கிறதா இருக்கிறது.
ఇప్పుడు నువ్వు దేవుని స్వరం వింటున్నావు కనుక ఈ శబ్దము నిన్ను విడిపించునుగాక.
சந்தா ரோசிபா ராதோ கா பா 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 ரஷதரா.
ఆమేన్.
கர்த்தருடைய வல்லமை, கர்த்தருடைய வல்லமை இந்த இடம் முழுவதும் இறங்கிக் கொண்டிருக்க காரணம் என்ன?
దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఈ స్థలమంతట్లో ఆయన ప్రసన్నత వస్తుంది.
கர்த்தருடைய சத்தம், கர்த்தருடைய சத்தம்.
దేవుని స్వరం, దేవుని స్వరము.
அது மட்டுமல்ல, நீ மனம் உடைக்கப்பட்டு, நான் மரித்து போலாம், எதற்காக இருக்க வேண்டும், எனக்கு சமாதானம் இல்ல, இன்னைக்கு கர்த்தருடைய சத்தம் சொல்லுகிறது, உன் துக்கத்தை சந்தோஷமாக்குற சத்தம்,
అంత మాత్రం కాదు, నీ హృదయం గాయపడి, నేను చచ్చిపోవాలి, నేను ఎందుకు బ్రతకాలి, నాకు సమాధానం లేదు. ఇదిగో దేవుని స్వరం వినిపిస్తుంది నీకు. నిన్ను ఈ దుఃఖాన్ని సంతోషంగా మార్చుతున్నాను.
அந்த துக்கத்தை மாத்திர சத்தம் சொல்லுகிறது,
ఆ దుఃఖాన్ని మార్చే స్వరం వినబడుతుంది.
உன் துக்கத்தை சந்தோஷமாக மாற்று.
నీ దుఃఖం సంతోషంగా మారబోతుంది.
ஆனா நாம் என்ன செய்யணும்?
మనం ఏం చేయాలి?
அந்த சத்தத்துக்கு சாய்க்கணும்.
ఆ స్వరానికి, ఆ మాటకి మనం విలువ ఇయ్యాలి.
அதை வேதம் சொல்லப்பட்டிருக்கிறது.
దేవుని వాక్యం అంటుంది.
1 கொரிந்தியர் 3ஆம் அதிகாரம் 16வது வசனத்திலே
1 కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందామా?
நல்ல கவனிப்போம்.
బాగా వినండి.
1 கொரிந்தியர் 3ஆம் அதிகாரம் 16வது வசனத்தை பார்க்கும்போது
1 కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకున్నప్పుడు చదువుకుందామా?
வாசிப்போமா? வாசிப்போம்.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
நீ தேவனுடைய ஆலயமா இருக்கிறீர் என்று,
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా?
அல்லேலூயா.
హల్లెలూయా.
தேவனுடைய ஆவி உங்களுக்குள்ள இருக்கிறது நீங்க அறியாத இருக்கிறீங்களா?
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ మీలో ఉన్నదాన్ని మీరు గ్రహింపకున్నారు ఇంకా.
இங்க அந்த கொஸ்டின் மார்க் ஒன்று கொடுத்திருக்கிறது.
అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు.
தேவனுடைய ஆவி உங்களுக்குள்ள இருக்கிறது.
దేవుని ఆత్మ నీలో ఉంది.
அப்ப தேவனுடைய ஆவி எங்கேயோ
దేవుని ఆత్మ ఎక్కడో అక్కడ విడుదల ఉంటది.
அங்க விடுதலை உண்டு. அப்ப தேவனுடைய ஆவி நமக்குள்ள இருக்கிறது.
దేవుని ఆత్మ మనలో ఉంది.
இது நீ அறியணும்.
ఇది నువ్వు గ్రహించాలి.
அந்த குருடன் அறிஞ்சான்.
ఆ గుడ్డివాడు గ్రహించాడు.
எப்படி அறிஞ்சாருன்னா,
ఎలా గ్రహించాడంటే,
கர்த்தர் நடக்கிற சத்தத்தை அறிஞ்சாரு.
ఆ ప్రభువారు నడుస్తున్న స్వరాన్ని, ఆ శబ్దాన్ని చాలా దీర్ఘంగా విన్నాడు.
அந்த சத்தத்தை கேட்ட உடனே
ఆ శబ్దాన్ని చాలా చక్కగా విన్నప్పుడు
அவனுக்குள்ள நம்பிக்கை வந்ததுங்க.
ఆయనలో ఒక నమ్మకం బయలుదేరుతుంది.
விசுவாச நம்பிக்கை வந்தது.
విశ్వాసము, నమ్మకం బయలుదేరింది ఆయనలో.
என்ன விசுவாசம் தெரியுமா?
ఏ విశ్వాసం?
நான் தேவனுடைய ஆலயம்.
నేను దేవుని ఆలయం.
நான் தேவனுடைய ஆலயம்.
నేను దేవుని ఆలయం.
தேவனுடைய ஆவி எனக்குள்ள இருக்கிறது.
ఆ దేవుని ఆత్మ నాలో ఉంది.
நல்லா கவனிங்களா?
బాగా వినండి.
நம்ம எப்படி அறியணும்?
మనం ఎలా గ్రహించాలి?
இந்த குருடன் எப்படி அறிஞ்சான்னா, அந்த நடக்கிற சத்தத்தை உள்ள கரெக்டா தெளிவா அறிஞ்சு தாங்க ஆண்டவர் கூப்பிடுறாரு.
ఈ గుడ్డివాడు ఎలా గ్రహించాడు? ఇదిగో చూడండి, కరెక్ట్ గా ఆ శబ్దాన్ని చాలా చక్కగా సున్నితంగా ఆలోచించి, ఈ రోజు ఒక స్వరం, ఈ రోజు ఒక సౌండ్ వినబడుతుందని ఆ స్వరం ఎప్పుడైతే ఖచ్చితంగా వినగలిగాడో,
அப்போதான் விடுதலை வந்தது.
అతనికి అప్పుడే విడుదల వచ్చింది.
அது ஆண்டவனை பார்த்து சொல்றாரு, உன் விசுவாசம்.
అదే చూసి అంటున్నాడు, నీ విశ్వాసమే.
நான் ஜெபம் அல்ல, கண்ணு தொறன்னு சொல்லல, உன் கண்ணு தரன்னு சொல்லல, உன் விசுவாசம் தான் உனக்கு பார்வை வந்தது.
నేను ప్రార్థన చేయలా, నేను కళ్ళు మరి నీ కళ్ళు తెరువు అని చెప్పలేదు. నీ విశ్వాసమే నీకు స్వస్థత వచ్చింది, నీకు చూపు వచ్చింది.
இன்னைக்கு உனக்கு விடுதலை வேணாம்னா, உன் துக்கத்தை சந்தோஷமாக மாற்ற வேண்டும் என்றால்,
నీకు విడుదల రావాలంటే, నీ దుఃఖం సంతోషంగా మారాలంటే ఎక్కడున్నాడు?
எங்க இருக்காரு அவரு? எங்க இருக்காரு?
ఎక్కడున్నాడమ్మా ఆయన?
ஒரு தெலுங்குல ஒரு பாட்டு இருக்கு, గుడి గోడలో లేదు దేవుడు,
తెలుగులో ఒక పాట ఉంది, గుడి గోడలలో దేవుడు ఎక్కడున్నాడు?
లేడు దేవుడు. ఎక్కడున్నాడా? ఎక్కడున్నాడా?
ఎక్కడున్నాడు?
அப்ப பாட்டு, அந்த பாட்டோடைய ஃபைனல் பார்க்கும்போது,
ఆ పాట యొక్క చివరి భాగం చూసేటప్పుడు
గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు.
గుడి గోడల్లో దేవుడు గుండె గుడిలో ఉన్నాడు.
చూడు చూడు చూడు, பாரு பாரு, அவர் உள்ள இருக்கிறாரு, பார்க்கணும்.
చూడు, చూడాలి కదా, చూడాలి కదా. ఆయన లోపల ఉన్నాడు, చూడాలి మనం.
பார்த்தாதான் விடுதலை.
ఆయన్ని చూస్తేనే మీకు విడుదల.
நல்ல கவனிங்கள, ஒரு கதை சொல்றேன் கேளுங்களேன், நல்ல விளக்கமா சொல்றேன் பாரு.
బాగా వినండి, ఒక కథ చెప్తాను వినండి, చాలా క్లుప్తంగా చెప్తాను.
ஒருத்தன் பிச்சை எடுத்துன்னு இருக்கான், ஒருத்தன் பிச்சை எடுத்துன்னு இருக்கிறாரு.
ఒక ఆయన భిక్షం అడుగుతున్నాడు.
அவன் வந்து பிச்சை எடுத்து கொண்டிருக்கிற வேலையில
ఆ భిక్షం అడుక్కున్న సమయంలో
ஒருத்தன் வந்து 1 ரூபாய் நாணயத்தை அந்த தட்டுல போட்டான்.
ఒక రూపాయి నాణ్యం దాంట్లో మరి ఆ ప్లేట్లో వేసాడు.
நல்லா கவனிங்களா, அப்படி கேட்காம அப்படி போனா அப்படியே போயிடும்,
బాగా వినండి, మీరు అలా వినకుండా ఉంటే మీరు అలాగనే వెళ్ళిపోతుంటారు, మీకు వాక్యం అర్థం కాదు.
புரியாது வசனம். அவன் பிச்சை எடுத்துனே இருக்கும்போது ஒருத்தன் 1 ரூபாய் நாணயத்தை போட்டான்.
ఆయన భిక్షం అడుగుతున్నప్పుడు ఒక రూపాయి నాణ్యాన్ని వేసాడు దాంట్లో.
அந்த நாணயத்தை போட்ட உடனே அந்த 1 ரூபாய் போட்ட அந்த மனுஷன்
ఆ నాణ్యం వేసిన వెంటనే ఆ ఒక్క రూపాయి వేసిన వ్యక్తి నేరుగా భిక్షగాడి దగ్గరికి వస్తున్నాడు.
நேரா பிச்சைக்காரங்கிட்ட வராரு. பிச்சைக்காரங்கிட்ட வந்து இந்த தட்டை எங்க வாங்கினு கேட்கிறாரு.
ఆ భిక్షగాడి దగ్గరకు వచ్చి ఈ ప్లేట్ ఎక్కడ తీసుకున్నావు నువ్వు అని అడుగుతున్నాడు.
அப்ப அவன் சொல்றான், என் தாத்தா பிச்சை எடுத்தாரு,
ఆయన చెప్తున్నాడు, మా తాత భిక్షం అడిగాడు, భిక్షం మరి అడుక్కున్నాడు, మా తండ్రి భిక్షం అడిగాడు, ఇది నేను భిక్షం అడుక్కుంటున్నాను.
எங்க அப்பா பிச்சை எடுத்தாரு, இப்ப நான் பிச்சை எடுக்கிறேன். அப்ப அந்த அவன் சொன்னான், 1 ரூபாய் போட்டவன் சொன்னா, உனக்கு 1000 ரூபாய் தர, அந்த தட்டை கூடனாரு.
అప్పుడు ఆయన అంటున్నాడు, ఆ ఒక్క రూపాయి వేసిన వ్యక్తి అని అన్నాడు, నీకు 1000 రూపాయలు ఇస్తా, ఆ ప్లేట్ నాకు ఇయ్యి అన్నాడు.
பிச்சைக்காருக்கு சந்தோஷம் வந்ததா இல்லையா?
ఆ భిక్షవాడికి సంతోషం వచ్చిందా లేదా?
எங்க தாத்தாவும் பிச்சை எடுத்தாரு, இது போலப்பா.
అబ్బా, మా తాత భిక్షం అడిగాడు,
ஆனா இந்த 1000 ரூபாயோட ரேட்டு தெரியல.
ఈ 1000 రూపాయల రేటు తెలియలేదు.
எங்க அப்பா பிச்சை எடுத்தாரு, தெரியல.
మా నాన్న భిక్షం అడిగాడు, దీని విలువ తెలియలేదు.
ஆனா இப்ப அவன் 1000 ரூபாய் கேட்கறான்னு சொல்லிட்டு
ఇప్పుడు వాడు 1000 రూపాయలు ఇస్తున్నాడు.
அந்த 1000 ரூபாய் வாங்கிட்டு அந்த தட்டை கையில கொடுத்துட்டாரு.
ఆ 1000 రూపాయలు తీసుకుని ఆ ప్లేట్ వాని చేతిలో పెట్టాడు.
இந்த 1000 ரூபாய் வச்சு நல்லா 2 நாள் ஜாலியா சுத்திட்டு வந்தாரு.
ఆ 1000 రూపాయలతో బాగా తిని తాగి సుఖించాడు.
இப்ப வந்து 1000 ரூபாய் காலி.
ఇప్పుడు ఆ 1000 రూపాయలు మరి అయిపోయినాయి.
இப்ப பிச்சை எடுக்கணும்.
ఇప్పుడు మళ్ళా భిక్షం అడగాలి.
இப்ப அவனுக்கு தேவை என்ன?
వానికి అవసరం కావాల్సింది ఏంటి ఇప్పుడు?
என்ன தேவை?
ఏం అవసరం?
ప్లేట్ అవుతుంది.
தட்டு கேவ. அப்போ யோசிக்கிறான் அவன், ஏன் இவன் 1000 ரூபாய் கொடுத்து தட்டு வாங்கினா?
వాడు ఆలోచిస్తున్నాడు, ఎందుకు వాడు 1000 రూపాయలు ఇచ్చి నా దగ్గర ప్లేట్ కొనుక్కున్నాడు?
இது 100 ரூபாய் கொடுத்தா நல்லா தட்டு கொடுப்பாங்களே.
100 రూపాయలు ఇస్తే మంచిది ఇస్తాడు కదా.
கடைக்கு போய் நல்ல ஷாப்ல 100 ரூபாய்க்கு நல்ல அருமையான தட்டு வாங்கலாமே.
మంచి ప్లేట్ ఇస్తాడు కదా 100 రూపాయలు ఇస్తే.
போய் போய் நான் பிச்சை எடுக்கிற தட்டுக்கு ஏன் 1000 ரூபாய் கொடுத்தாருன்னு யோசிக்கிறேன்.
పోయి పోయి నేను అడుక్కున్న ప్లేట్ వాడు ఎందుకు కావాలన్నాడు?
அப்போ 1 ரூபாய் போட்டவன் கார்ல வரான்.
ఒక రూపాయి వేసి నేనేమో కారులో వస్తున్నాడు.
கார்ல வந்து இறங்கிட்டு
ఆ కారులో వచ్చి దిగి
அப்ப அந்த பிச்சைக்காரன் அவனை பார்த்த உடனே,
ఆ భిక్షగాన్ని చూసిన వెంటనే,
ஐயோ பிச்சைக்காரன் அவனை பார்த்த உடனே
భిక్షగాడు వాణ్ణి చూసిన వెంటనే
பிச்சைக்காரன் ஓடி வராரு.
పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
ஐயா ஐயா, 1000 ரூபாய் கொடுத்து தட்டு வாங்கினேன்,
అయ్యా, 1000 రూపాయలు ఇచ్చి ప్లేట్ తీసుకున్నావు కదా,
100 ரூபாய் கொடுத்த கடையில நல்லா தட்டு வாங்கலாமே,
మరి 100 రూపాయలు ఇస్తే నీకు షాప్లో ఇస్తారు కదా,
என்ன உனக்கு அறிவு இல்லையான்னு கேட்டான்.
ఎందుకయ్యా నీకు జ్ఞానం లేదా?
1000 ரூபாய் கொடுத்து தட்டு வாங்கினேன்.
ఎందుకు 1000 రూపాయలు ఇచ్చి తీసుకున్నావు?
அப்ப அவன் சொன்னான், எப்பா நான் 1 ரூபாய் போட்டேன் தெரியுமா, நீ 1 ரூபாய் சத்தம் தான் நீ கேட்ட,
అతను అన్నాడు, అయ్యా, నేను 1 రూపాయి వేసాను చూసావా, నీవు 1 రూపాయి శబ్దాన్ని మాత్రమే నీవు విన్నావు.
ஆனா நான் உன் தட்டுல இருக்க சத்தத்தை நான் கேட்டேன்.
అయితే నీ ప్లేట్లో ఉన్న శబ్దాన్ని నేను చాలా చక్కగా ఆలోచించాను, విన్నాను.
நல்லா கவனிங்கள, அவன் சொல்றான், 1 ரூபாய் போடுற சத்தத்தை நீ கேட்ட,
బాగా వినండి. 1 రూపాయి వేసిన శబ్దం నువ్వు విన్నావు,
ஆனா அந்த தட்டுல வர சத்தத்தை நான் கேட்டேன்.
కానీ ఆ ప్లేట్లో వచ్చే ఆ భయంకరమైన సౌండ్ నేను విన్నా.
அது என்னய்யா சத்தம்?
ఏంటి ఆ సౌండ్?
உன் கையில இருக்கிற தட்டு சாதாரண தட்டு இல்ல,
అయితే నీ చేతిలో ఉన్న ప్లేటు సాధారణమైంది కాదు, ప్యూర్ గోల్డ్ అది.
பியூர் கோல்டு. அப்ப யோசிக்கிறா, ஐயோ என் தாத்தாக்கு தெரியல, எங்க அப்பாக்கு தெரியல, எப்ப நான் தங்க தட்டை வச்சு பிச்சை எடுத்துட்டு இருக்கிறேன்.
అప్పుడు ఆలోచిస్తున్నాడు, అయ్యయ్యో, మా తాతకి తెలియలేదు, మా నాన్నకి తెలియలేదు, నేను ఆ యొక్క బంగారు ప్లేట్లు అడుక్కుంటున్నాను.
இதே போலதான் இயேசு நமக்குள்ளதான் இருக்கிறாரு.
యేసు ప్రభు వారు మనలో ఉన్నాడు ఆయన.
அந்த கோல்டு நமக்குள்ளதான் இருக்கிறாரு.
ఆ గోల్డ్ మనలోనే ఉంది, కానీ దీన్ని గ్రహించాలి.
இதை அறியணும். அந்த குருடனை அறியல, அந்த பிச்சைக்காரன் அறியல,
ఆ గుడ్డివాడు గ్రహించలే, ఆ భిక్షగాడు మరి దాన్ని గ్రహించలేకపోయాడు.
அவன் அழுதுனே ஆயிட்டான்.
అయితే ఏడుస్తున్నాడు,
1000 ரூபாய்க்கு கோல்டு விட்டேன்.
అయ్యో 1000 రూపాయలకి ఆ గోల్డ్ ప్లేట్ వదిలిపెట్టుకున్నానే.
இன்னைக்கெல்லாம் உலக சத்தத்தை கேட்ட நஷ்டம் தாங்க.
ఈ లోకములో ఉన్న శబ్దాలన్నీ మీరు వింటారు, స్వరాలు వింటారు, దానివల్ల మనకు నష్టమే.
ஆனா கோல்டு சத்தம் கேட்கணும்.
అయితే మనం వినాల్సింది ఏం సౌండ్ ఏంటో తెలుసా? బంగారపు సౌండ్.
அந்த சத்தம் உயர்வை கொண்டு வரும்.
ఆ శబ్దమే మిమ్మల్ని విలువ తీసుకొస్తుంది.
அதுதான் ஆண்டவராக இயேசு அந்த குருடனை பார்த்து சொன்ன வார்த்தை,
అందుకని ఆ గుడ్డివాడిని చూసి చెప్తున్నావంటే మాట,
உன் விசுவாசம் தான் உனக்கு விடுதலை.
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును.
அல்லேலூயா.
హల్లెలూయా.
இன்னைக்கு கோல்டு சத்தத்தை யார் யாரு கேட்கறீங்களோ,
ఈ రోజు గోల్డ్ శబ్దాన్ని ఎవరు వింటున్నారో
அவங்களுக்கு தாங்க நம்பிக்கை விசுவாசம் வேலை செய்யும்.
వాళ్ళకేనండి నమ్మకం విశ్వాసం కలుగుతుంది.
ஆனா அந்த குருடன் பாருங்களேன், எந்த சத்தத்தை கேட்டான்?
ఆ గుడ్డివాడిని చూడండి, ఏ శబ్దాన్ని విన్నాడు?
ஒரு ரூபாய் சத்தத்தை கேட்டான்.
1 రూపాయి శబ్దాన్ని విన్నాడు.
அந்த ஒரு ரூபாய் சத்தத்தை கேட்ட உடனே
ఆ 1 రూపాయి శబ్దాన్ని వినిన వెంటనే
அவன் வாழ்க்கையெல்லாம் பிச்சை கேட்டுக்கொண்டே தான் இருக்கிறான்.
అయితే జీవితం అంతా అడుక్కుంటున్నాడు.
அவன் வாழ்க்கை மாறல.
ఆయన జీవితం మారలే.
அவர் மட்டும் இல்ல, தாத்தாவும் அப்பாவும் ஒவ்வொரு நாள் கையில கோல்டு.
ఆయన మాత్రమే కాదు, తాత, వాళ్ళ తండ్రి ఇలాగనే చేతిలో ఆ గోల్డ్ ప్లేట్ ఉంటూనే ఉంది.
ஆனா கேட்கல.
అయితే సరిగ్గా వినలా.
எனக்கு விடுதலை கொடுக்கிறவன் நமக்குள்ளதாங்க இருக்காரு.
ఆ విడుదలిచ్చే ప్రభువారు మనలోనే ఉన్నాడు.
இது நம்ம அறியணும்.
అది మనం గ్రహించాలి.
அத வேதம் சொல்லப்பட்டிருக்கிறது.
అదే వాక్యం తెలివిగా చెప్పబడుతుంది.
நீ தேவனுடைய ஆலயம், தேவனுடைய ஆவி நமக்குள்ள இருக்கிறது.
నువ్వు దేవుని ఆలయం, ఆ దేవుని ఆత్మ మనలో ఉంది.
விடுதலை தருகிற ஆவி நமக்குள்ள இருக்கிறது.
ఆ విడుదలిచ్చే ఆత్మ మనలో ఉంది.
அந்த ஆவி அறியும் போதுதான்
ఆ ఆత్మను మీరు గ్రహించేటప్పుడు మనకు విడుదల.
நமக்கு விடுதலை. கரங்களை தட்டுவோமா?
గట్టిగా చప్పట్లు కొడదామా?
ஹல்லேலூயா.
హల్లెలూయా. స్వరాలు తెరిచి.
அப்ப உனக்குள்ள யார் இருக்கிறாரு?
మీలో ఎవరున్నారు?
கர்த்தர் இருக்கிறாரு.
ప్రభు ఉన్నారు.
அது அறிஞ்சா போதும், அது அறிஞ்சால் போதும், உனக்கு விடுதலை.
అది మీరు గ్రహిస్తే చాలు, మీకు విడుదల.
இன்னைக்கு கர்த்தர் சத்தத்துக்கு நம் காது சாய்க்க வேண்டும்.
మనము దేవుని స్వరానికి మన చెవి యొగ్గి ఆలకించాలి.
வேதத்திலே பார்க்கும்போது ஆண்டவருடைய சத்தத்தை கேட்காம இருந்தா
దేవుని వాక్యం అంటుంది, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క మాటను వినకపోతే
நமக்கு வெக்க வரும், பயம் வரும்,
మనలో సిగ్గు, భయము ఇవన్నీ వస్తాయి.
தேவனை விட்டு தூரமா போயிடுவோம்.
దేవుని విడిచి దూరం వెళ్ళిపోతాం.
ஏன்னா உலக சத்தத்தை கேட்கிற வேளையில,
ఎందుకంటే లోక శబ్దమును వినేటప్పుడు,
ஆனா உலக சத்தம் கேட்கும்போது ஆண்டவர் சத்தம் கேட்க முடியாதுங்க.
లోకంలో ఉన్న శబ్దాలు, లోకంలో ఉన్న స్వరాలు వినేటప్పుడు దేవుని స్వరం వినలేం.
இன்னைக்கு பிரச்சனை பாருங்களேன்,
ఇలాంటి ఏంటి సమస్య అంటే ఈరోజు
எனக்கு காதுல ரத்தம் வர வரைக்கும் பேசிட்டு இருப்பாங்க போன்ல.
మన చెవుల్లో రక్తం వచ్చినంత వరకు కూడా ఫోన్లో మాట్లాడతాం.
அந்த ரத்தம் வர வரைக்கும் பேசிட்டு இருப்பாங்க.
ఆ రక్తం వచ్చిన దాకా మాట్లాడతాం.
நான் போனுக்கு விரோதி அல்ல, போனு தேவைதான்.
నేను ఫోన్కి విరోధం కాదు, ఫోన్ అవసరమే.
ஆனா இன்னைக்கு அந்த சத்தத்துக்கு காதை கொடுக்குறோம்.
మేము ఆ శబ్దానికి మనం చాలా విలువిస్తున్నాం.
அத కన్నులను చూడలేదు యేసు మహిమలో, చెవులో
ఉండి వినలేదు మాటలు.
యేసు இன்னைக்கு காது கேட்க மாட்டேன் మాటలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ஆனா பாட்டு மட்டும் எப்படி தெரியுமா இருக்கும்?
పాటలు మాత్రం బాగుంటాయి.
నీ మాట చాలయ్యా,
నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా,
నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
அருமையா பாட்டு.
మంచి పాటే.
ஆனா మాట చాలని கேட்பான், ஆனா கேட்க மாட்டோம்.
మాటని చాలు అని అంటాం కానీ ఆ మాట వినట్లా.
எனக்கு கத்த சத்தத்துக்கு காதை சாய்க்குது இல்ல.
దేవుని మాటకు మనం చెవులు ఎగ్గకపోతున్నాం.
ஆனா காதுல மட்டும் இங்க இருந்து டிசைனா ஃபேஷனா போடுவாங்க இப்போ.
ఈ చెవులు చాలా డిజైన్లు వేస్తూ ఉంటాం.
அவ்வளோ ஃபேஷன்.
అంత ఫ్యాషన్ గా వేసుకుంటాం.
இங்க இருந்து ஃபுல்லா ஃபேஷன் போடுவாங்க.
ఇక్కడి నుంచి మనం ఫ్యాషన్ వేసుకుంటాం.
நான் ஃபேஷனுக்கு விரோதி அல்ல.
నేను ఫ్యాషన్ కి విరోధం కాదు.
ஆனா இந்த காது அழகா படிச்ச காதை